వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆదిలాబాద్ జిల్లా కొత్త అందాలను సంతరించుకుంటుంది. తెలంగాణ కాశ్మీరంగా పిలువబడే ఆదిలాబాద్ అందాలు చూపరులను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. కేరళకు ఏమాత్రం తీసిపోని ప్రకృతి సోయగం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, గలగల పారే నదులు, ఆకాశంపై నుంచి దూకుతున్నట్లు కనపడే జలపాతాలు, ఇలా కనువిందు చేసే అందాలు ఎన్నెన్నో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే సొంతం. వర్షాకాలం ప్రకృతి రమణీయతను చూసేందుకు ప్రకృతి ప్రేమికులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పూర్తి డీటెయిల్స్ మహబూబాబాద్ ఘాట్స్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
ప్రకృతి అందాలకు నెలవు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ప్రతి ఏటా వర్షాకాలం నుంచి మొదలుకొని మళ్ళీ చలికాలం పూర్తయ్యే వరకు కూడా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అందాలు చూడముచ్చటగా ఉంటాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, నిర్మల్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రాలకు సరిహద్దులో ఉన్న ఈ రెండు జిల్లాల సరిహద్దులో ఉన్న మహబూబ్ ఘాట్లో ఉన్నాం. మహబూబ్ ఘాట్ అందాలు ఈ టైం నుంచి మొదలుకొని మళ్ళీ జనవరి వరకు కూడా ఇట్లాగే ఉంటాయి. పచ్చని కొండలు, ఆ కొండలకు మేఘాలు దాకుతున్నట్టు పొగమంచు, పెద్ద మొత్తంలో మేఘాలన్నీ కూడా దాకుతూ కనుచూపు మెరల ఎక్కడ చూసినా కూడా మొత్తం కూడా పొగమంచు లాంటి ఒక వాతావరణం కనిపిస్తుంది. సో చూడొచ్చు విజువల్స్లో గుట్టకు ఆనుకొని ఉన్న చెట్ల మధ్య నుంచి మేఘాలు కావచ్చు, ఆ ఫాగ్ అనేది తాకుతూ పోవడంతో అందాలనేటివి మరింత రెట్టింపు అయ్యాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఒక్క ప్రాంతంలోనే కాదు, ఇంకా ఉమ్మడి జిల్లాలో ఇలాంటి సీన్స్ మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ నిర్మల్ జిల్లాలో ఉన్న ఈ ఎయిర్పిన్ బెండ్ కరువు ఉన్న ఈ మహబూబ్ ఘాట్స్ కావచ్చు, దీంతో సేమ్ ఆసిఫాబాద్ సంబంధించి అక్కడ కెరమెరి ఘాట్స్లో కూడా ఇలాంటి అందాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ టైంలో కొంత వర్షం తగ్గిన తర్వాత ప్రకృతి ప్రేమికులు చాలామంది ఈ ప్రాంతాలకు వచ్చి ఈ అందాల్ని ఆస్వాదిస్తుంటారు. దీనికి తోడు ఈ ప్రాంతంలో కొంత చిన్నపాటి జలపాతాలు కూడా ఉంటాయి. ఆ Water Falls వర్షం పడ్డా నుంచి కొన్ని రోజుల పాటు నీరు ఎగిసి పైనుంచి గుట్టల నుంచి కిందికి వస్తుంది కాబట్టి అక్కడ స్నానాలు చేస్తూ పిల్లలు పెద్దలంతా కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ ఆనందంగా డే అంతా కూడా గడుపుతుంటారు. చూడొచ్చు, వాహనాల్లో పోయే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఆగుతూ సెల్ఫీలు దిగుతూ ఇక్కడ ప్రకృతి అందాల్ని తమ ఫోన్లలో బంధిస్తూ కొంత ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా రమణీయమైన ప్రదేశం ఉమ్మడి ఆదిలాబాద్. తెలంగాణ కశ్మీర్ అని ఒకప్పుడు పిలుస్తుండే, కానీ ఇప్పుడు తెలంగాణ కేరళ లాంటి ప్రాంతాలన్నీ కూడా ఈ ఆదిలాబాద్లోనే కనిపిస్తాయి. కేరళలో ఇలాంటి అందాలు ఉంటాయి, పచ్చని వాతావరణం, పచ్చని చెట్లు కావచ్చు, మేఘాలు, అలాంటి వాతావరణమే సేమ్ మనకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాలకు సంబంధించి Water Falls ఈ టైంలో చాలా కనువిందు చేస్తాయి. తెలంగాణ నయాగారాగా పేరున్న కుంటాల వాటర్ ఫాల్, అటు బోత్లో ఉన్న పొచ్చర వాటర్ ఫాల్తో పాటు ఇంకా గుండాల వాటర్ ఫాల్ కావచ్చు, ఇలాంటి చాలా Water Falls అడవి ప్రాంతంలో ఇంకా చాలా వరకు ఉంటాయి. చూడొచ్చు, ప్రయాణికులు ఎంతో కనువిందుగా ఉంటుంది వాళ్ళకి ఈ ప్రాంతంలో ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తుంటే. పైనుంచి చూస్తే మాత్రం పచ్చని తోరణంలో నల్లటి దారంలాగా ఎయిర్పిన్ బెండ్ కరువు అన్నది చాలా అందంగా కనిపిస్తుంది. మనకు డ్రోన్ విజువల్స్లో చూడొచ్చు. డ్రోన్ విజువల్స్ ఆ నిర్మల్ మహబూబ్ ఘాట్కి సంబంధించిన అందాలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో మనం ఈ డ్రోన్ విజువల్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి మనకు. సేమ్ ఇలాంటి అందాలే చాలా వరకు మనకు కనిపిస్తుంటాయి. సో ప్రకృతి గుట్టలు, ఈ పర్వత శ్రేణులతో పాటు మిగతా ఈ Water Falls సంబంధించి కూడా చాలామంది ఈ ప్రాంతంలో ఇప్పుడు వెళ్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వస్తారు. ప్రధానంగా పక్కనే ఉన్న మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా కావచ్చు, నిర్మల్, ఆదిలాబాదు, నిర్మల్ జిల్లాలకు ఆనుకొని ఉన్న ఇటు నాందేడ్ డిస్టిక్ నుంచి మహారాష్ట్ర వైపు నుంచి చాలామంది కూడా ఈ టైంలో ఇక్కడికి వస్తుంటారు. మరోవైపు కరీంనగర్ జిల్లా తెలంగాణకు సంబంధించి నిజామాబాద్ కావచ్చు, మిగతా జిల్లా హైదరాబాద్ లాంటి ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఈ టైంలో ప్రధానంగా ఈ వర్షాకాలం నుంచి మొదలుకొని దాదాపు 5-6 నెలల పాటు మళ్ళీ జనవరి, డిసెంబర్, జనవరి వరకు కూడా ఈ అందాలు ఉంటాయి కాబట్టి చాలామంది ఈ ప్రాంతానికి తరలి వస్తుంటారు. ఒక ప్రకృతి సంపద, ప్రకృతి అందాలే కాదు, ప్రకృతి సంపదకు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పెట్టింది పేరు. ఇక్కడ విభిన్నమైన వన్యప్రాణులు, ఒక ఏనుగు మినహా మిగతా దాదాపు అన్ని వన్యప్రాణులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన కవ్వాల అభయారణ్యంలో ఉంటాయని చెప్పి ఒక నానుడు ఉంది. సో చాలా వరకు వన్యప్రాణులు కావచ్చు, మిగతా అన్ని కూడా ఈ ప్రాంతంలో పర్యాటకులను ఎంతగానో ఆకర్షించుకునేందుకు సిద్ధంగా ఉంటాయి ఈ టైంలో. సో రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చాలా ఏళ్ళ నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కానీ ప్రకృతి పరంగా, ఈ పర్యాటక పరంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని విస్మరించాయన్న ఒక ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని కొంత డెవలప్ చేస్తే చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది పర్యాటకం. గతంలో కుంటాల వాటర్ ఫాల్ని కొంత అభివృద్ధి చేస్తాం, అక్కడ హరిత రిసార్ట్స్ లాంటివి కట్టి కొంత అభివృద్ధి చేస్తామని ప్రభుత్వం ముందుకొచ్చినా కూడా ఆ ప్రతిపాదనలన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సో ఇది టూరిజం సర్క్యూట్ ఒకటి ఏర్పాటు చేస్తే ఈ మహబూబ్ ఘాట్స్, ఈ వాటర్ ఫాల్స్తో పాటు ఆసిఫాబాద్లోని కెరమేరి ఘాట్స్, అక్కడ ఉన్న Water Falls, వీటన్నింటినీ కలుపుకుంటూ ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్స్ ఎస్ఆర్ఎస్పి నుంచి మొదలుకొని కడెం ప్రాజెక్టు, మిగతా ఆడా ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులన్నీ కలుపుకొని ఒక టూరిజం సర్క్యూట్గా ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా స్థానికులకు కొంత ఉపాధి అవకాశంతో పాటు వెనుక నెట్టివేయబడ్డ ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి దిశగా అభివృద్ధి బాటలో పయనించే అవకాశం చాలా వరకు ఉంటుంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.